Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV అందించినటువంటి ప్రోత్సాహం మరువలేనిది. అతి తక్కువ కాలంలో, అంటే సంస్కృతి ఛానల్ ఆరంభించినటువంటి కొద్ది కాలంగా సాంకేతిక ఇబ్బందులతో కొన్ని అంశాలు అందించలేకపోయినా తిరిగి గత నెల రోజులుగా అనేక అంశాలపైన Samskruthi TV సరికొత్త అంశాలను మీకు అందిస్తుంది. దీన్ని మీరు ఆదరించారు అనడానికి నిదర్శనం 30 రోజులలో 11,00,363 వ్యూస్తో పాటు మంచి సబ్స్క్రైబర్స్ని ఇచ్చి మా నుంచి మీరు ఏం ఆశిస్తున్నారో, ఎలాంటి అంశాలు అందించాలో మాకు ఒక గురుతర బాధ్యతని అందించినటువంటి Samskruthi TV వీక్షకులకు మా యాజమాన్యం తరఫున, మా సిబ్బంది తరఫున నిరంతరం ఏ అంశం మీకు అందిస్తే ఉపయోగమవుతుందో అవే అంశాలని అందించేటువంటి ప్రయత్నం నిరంతరం కృషి చేస్తూనే ఉంటుంది Samskruthi TV. మీరు ఇచ్చినటువంటి ఈ ఉత్సాహం మరింత రెట్టింపు ఉత్సాహంతో తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు ఏ జ్యోతిష్యుడు టచ్ చేయడానికి కూడా భయపడినటువంటి అంశం share market, అట్లాగే బంగారము, వెండి ధరలు, వీటికి సంబంధించి అంచనాలు వేయడానికి ఒక మేధోమదనమైనటువంటి అంశాన్ని తీసుకొని అతి తక్కువ రోజుల్లో జూలై నెలలో షేర్ మార్కెట్స్ యొక్క ఫలితాలు ఎలా రాబోతున్నాయి, ఏ ఏ రంగాల అభివృద్ధిలోకి రాబోతున్నాయి, బంగారము వెండి ధరలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాలని ఎక్స్క్లూజివ్గా నెలకి ఒక్కసారి, అంటే ఆ నెలలో వచ్చేటువంటి share market డేట్లతో సహా మీకు అందించేటువంటి చిన్న ప్రయత్నం చేస్తున్నాం మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో. ఇదే విధంగా ఈ సంస్కృతి టీవీని ప్రోత్సహిస్తూ devotional channel care of Samskruthi టీవీగా మీరు మమ్మల్ని ఆశీర్వదించాలని, మీ నుంచి కొత్త కొత్త అంశాలని మేము మీకు అందించాలనేటువంటి మా ఈ చిన్న ప్రయత్నాన్ని ఆశీర్వదించిన అందరికీ కూడా, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా మా యాజమాన్యం శిరస్సు వంచి సదా సహస్రదా మీకు ప్రణామాలు అర్పిస్తుంది. శుభం భూయాత్.